హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా వారేంటో ఇవాళ నన్ను బయటికి తీసుకెళ్తారంట. చాలా రోజులైంది మేమిద్దరం కలిసి బయటికి వెళ్ళి. ఈ మధ్యకాలంలో అస్సలు తీసుకెళ్ళలేదు. ఎక్కడికి తీసుకెళ్తారో అడుగుదాం. చెప్పయ్యా, ఆడికి తీసుకెళ్తావు?
అడుగు సరదాగా బయటికి.
సరదాగా అంటే ఆడికి ఏమైనా కొనిపిస్తావా, లేదా ఊరికనే తీసుకెళ్ళి తీసుకొస్తావా?
టిఫిన్ చేపిస్తాలే.
టిఫిన్ ఏంది? టిఫిన్ ఏం కూడా చేశాను.
మరేం కావాలా?
ఏదైనా స్పెషల్గా కొనిపిస్తావా అని బయటికి వెళ్తున్నాం కదా.
అవును, స్పెషల్ అంటే ఏం కావాలి నువ్వు చెప్తే నాకు తెలుస్తుంది, కానీ నేను చెప్పాలా?
నేను అడిగిందల్లా ఆడ కొనిపిస్తావు నువ్వు చెప్పు.
ఎందుకు పెట్టడం? ఏం కావాలి నీకు చెప్పు.
నిజంగా కొనిపిస్తావా? నేను అడిగితే మా వారు తట్టుకోలేరులే, కానీ ఏం కొనిపిస్తాడో ఏం తినిపిస్తాడో అని మీకు మళ్ళీ చూపిస్తాను. మేమైతే బయటికి వెళ్ళి వచ్చేస్తాము. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. రా త్వరగా. ఈరోజు మా తులసమ్మకి పూజ చేయలేదు. బాగా వర్షం పడుతుందండి. క్లైమేట్ చూడండి, చాలా చల్లగా ఉంది. ఇటు నుంచి వెళ్దామా? ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి బట్టల షాప్కి అయితే తీసుకొచ్చాడండి మా వారు. ఆయనకంట మధ్యలో అడిగాడు, ఒక షర్ట్ కొనుక్కుంటాను, ప్యాంటు ఒకటి కుట్టించవలసింది మన ఇంట్లో ఒకటి ఉంది, ఇంకా ఒక్క ప్యాంట్ ఒక్కడే ఎందుకు ఇవ్వడం మిషన్ దగ్గర, షర్టుతో పాటు కలిపిద్దామని చెప్పి మధ్యలో చెప్పారు నాకు. సరే కొనుక్కాయ అని చెప్పి ఇంకా ఇక్కడ ఈ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ క్లాత్స్ అవి బాగుంటాయి అంటే మా వారు ఎక్కడ ఎప్పుడు తెచ్చుకున్నా ఇక్కడనే తీసుకొస్తారు. అందుకే నాకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ షాప్కి తీసుకొచ్చారు. మా అబ్బాయి కూడా ఎప్పుడన్నా క్లాతులు తెచ్చుకోవాలంటే ఇక్కడ తెచ్చుకో బాగుంటాయి క్వాలిటీ అని చెప్పి నాకు చూపించారనమాట షాపు. ఇంకా అక్కడ చూసేసి ఆయనకి నచ్చిన షర్ట్ అయితే ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు, బ్లూ కలర్. నాకు కూడా నచ్చిందిలేండి, మిగతా కలర్స్ ఇంకా ఆయనకి అంత సూట్ కావేమో అనిపించినాయి. ఒక షర్ట్ అయితే సెలెక్ట్ చేసుకుని తీసుకున్నాడు. ఇక్కడ నుంచి ఎక్కడికి తీసుకెళ్తాడో చూద్దామండి. మరి నాకేదైనా కొనిపిస్తాడేమో అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆయన కోసం కొనుక్కున్నాడు. ఇంకెక్కడెక్కడికి వెళ్తారో ఎక్కడెక్కడికి తీసుకెళ్తారో చూపించేస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడి నుంచి పిల్లలకి తినడానికి ఇంట్లో అస్సలు ఏం లేవండి. తలా కొట్టు దగ్గరికి వెళ్ళి కొనుక్కున్న అంత ఎంత వస్తాయి చెప్పండి. అందుకని ఇక్కడికైతే వచ్చేసాను. నేను ఎప్పుడు బజార్ వచ్చినా ఒక 200-300 అయితే ఇక్కడ పిల్లలకి తినడానికి తీసుకెళ్తాను. హోల్సేల్ షాప్ అండి ఇది, మనకు తెలిసింది. చాలా బాగా మంచి తక్కువ రేట్లలో చుట్టుపక్కల చిన్న చిన్న కొట్లు ఉంటాయి కదా వీధిలో బజార్లో అట్లాగా, వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు. అదే హోల్సేల్ రేట్లకి ఇంట్లో తినడానికి కూడా మనం కూడా తీసుకెళ్ళొచ్చు సేమ్ రేట్స్కే.
ఇక్కడికి వచ్చేసి పిల్లలకి ఒక 200లకి అయితే కొనుక్కుని వచ్చేసాము. కూరగాయలు కూడా తీసుకొచ్చామండి, అవి మీకు చూపించలేదు. మరి నా కోసం ఏమి ఇప్పించారు మా వారని మీరు నన్ను అడగండి, ఎందుకంటే నేనేం చెప్పలేను. నాకు మా వారు ఏమి ఇప్పించలేదు తెలుసా, ఒక టీ మాత్రం ఇప్పించారు. టిఫిన్ చేయమని చెప్పాళ్ళండి, నేను అప్పుడే తినేసి వచ్చాను షాప్ దగ్గర నుంచి. ఇంక నాకు వద్దనంటే ఇంకా కూరగాయలు రైతు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు, పిల్లలకి తినేటివి, మా వారికి షర్టు ఇవి తీసుకొని కొంచెం చల్లగాలికి అలా అలా బయట తిరిగేసి వచ్చేసామన్నమాట. ఇంకేం లేదు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకేదన్నా మనకి ఇష్టమైంది కొనుక్కొని తిందాము, లేకపోతే ఇంకేదన్నా చీర లాంటివి కొనిపించుకుందాము. మరి వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలకైతే స్కూల్ నుంచి వచ్చేసరికి మంచిగా కొన్ని అయితే తీసుకొచ్చాను వాళ్ళు తినడానికి. ఇదేనండి వాళ్ళ వీడియో. మా వారు బయటికి తీసుకెళ్లారు, ఏదైతే ఏమైంది అలా అలా తిరిగేసి వచ్చాం. మరి ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.